Manchanna Manchitanam. Kondapuram గ్రామంలో రామయ్య అనే ధనిక రైతు ఉండేవాడు. ఆ కారణంగా గ్రామస్తులందరూ అతన్ని గౌరవించేవారు. కానీ రామయ్య మాత్రం ఎంతో దర్పంగా వ్యవహరిస్తూ ముఖ్యంగా తన పొలంలో పనిచేసే వాళ్ళను చాలా హీనంగా చూసేవాడు. రామయ్యకు ముగ్గురు కొడుకులు. పెద్దవాళ్ళిద్దరూ తండ్రికి విధేయులై ఆయనకు తగిన వారసులు అనిపించేవారు. ఆఖరివాడైన మంచన్న మాత్రం స్వభావంలో వాళ్ళకి ప్యూ పూర్తిగా వ్యతిరేకంగా ఉండేవాడు. కాలే కడుపు నింపుకోవడం కోసం మన దగ్గర పనిచేస్తున్న వాళ్ళను బాగా ఆదరించి ఆదరించిన నాడే వాళ్ళు మనకి మన బాగు కోరుకుంటారు. యజమానులన్న అహంకారం, కాలం కలిసి రాక ఏవైనా కష్ట పరిస్థితులు సంభవిస్తే మనకు మరింత కీడు చేస్తుంది. అందరినీ ఆదరాభావంతో చూస్తే మనస్తత్వం అలాంటి సమయం మనకెంతో ఉపకరిస్తుంది అనేవాడు మంచన్న. ఇలాంటి మాటలు విన్నప్పుడు మంచన్న తండ్రి, అన్నలు పాలేళ్ళను వాళ్ళ హద్దుల్లో ఉంచకపోతే నెత్తికెక్కుతారు, మన పతనం ఖాయం, అలా మాట్లాడడం గొప్ప అనుకోకు అని హెచ్చరించేవాళ్ళు. ఇలా ఉండగా రామయ్య దగ్గరకు చాలా కాలం పాలేరుగా పనిచేస్తున్న గోపన్న అనేవాడు దూరపు బంధువు ఒకడు చనిపోవడంతో పులిదండి అనే గ్రామంలో ఒక ఎకరం పొలానికి వారసుడయ్యాడు. వాడు రామయ్యకు సంగతి చెప్పి, అయ్యా, మీ ఉప్పు పులుసు తిని ఇంతకాలం బతికాను. మీరు అనుమతిస్తే నా భార్య బిడ్డలతో పులిదండి గ్రామానికి వెళ్ళి అక్కడ ఉంటాను అన్నాడు. రామయ్య వాడికేసి అసూయగా చూస్తూ, గోచి పాతంత సొంత పొలం దొరికింది కదా అని పాలేరు పనిలో ఉండి నియమాలు మర్చిపోతే ఎలా? ఇష్టమున్నా లేకపోయినా ఒకసారి పాలేరుగా చేరాక తొలిదే తొలి ఏకాదశి వచ్చే వరకు పని చేయాలన్నది ఒప్పందం. తొలి ఏకాదశి ఇంకా రెండు నెలలే ఉంది. ఆ రెండు నెలలు నువ్వు పని చేయాలి. కాదంటావా? ముందే జీతంగా నేను కొలిపించిన గింజలను తిరిగి ఇయ్యి. పాలేరు మధ్యలో పని మానేసి వెళ్ళిపోతే పద్ధతి ప్రవేశపెడితే మిగిలిన రైతులు నా మీద మండిపడతారు అన్నాడు. గోపన్న చేసేది లేక తొలి ఏకాదశి దాకా కొండాపురంలోనే ఉండిపోయాడు. ఆ తర్వాత యజమాని దగ్గర సెలవు తీసుకుని యుక్త వయసు వచ్చిన కూతురు, పదేళ్ల కొడుకు, భార్యతో పులిదండి గ్రామం చేరి సొంతగా వ్యవసాయం చేసుకోసాగాడు. పాలేరుతనంలో ఏమీ వెనకేసుకోలేకపోయిన గోపన్న వ్యవసాయం పెట్టుబడి కోసం, ఇంటి ఖర్చుల కోసం భారీగా అప్పులు చేయవలసి వచ్చింది. ఇది తెలుసుకున్న పొరుగు రైతు గోపన్న, చూడు గోపన్న, నీ ఎకరం పొలంలో ఒక అరెకరం పొలం వ్యవసాయం నువ్వు చేసుకో, మిగిలిన అరెకరం నా నాకు అమర్చు. ఆ రెండెకరానికి ఆ అరెకరానికి పెట్టుబడి పెట్టి నేను వ్యవసాయం చేస్తాను. ఖర్చులు నావి కాబట్టి ఫలసాయంలో సగం నీకు ఇస్తాను. అది మిగిలిన అరెకరానికి పెట్టుబడిగా పెట్టుకో. నీకు నాకు కూడా లాభం అన్నాడు. గోపన్నకు ఈ ఏర్పాటు మేలైంది. అతడు సొంత వ్యవసాయం మీద ఏ లోటు లేకుండా సుఖంగా బతకసాగాడు. ఈ స్థితిలో గోపన్న తన కూతురుకు పెళ్లి సంబంధం కుదుర్చుకున్నాడు. అతడు స్వయంగా కొండాపురం వెళ్ళి తన పాత యజమాని రామయ్యకు పెళ్లికి రావాల్సిందిగా ఆహ్వానించాడు. ఇందుకు రామయ్య, అతని పెద్ద కొడుకులిద్దరూ అయిష్టంగా మాట్లాడినా మంచన్న మాత్రం అతన్ని ఒంటరిగానే కలుసుకుని, గోపన్న, నువ్వు చాలా కాలం నమ్మకంగా మా దగ్గర పనిచేశావు. తండ్రి చాటు బిడ్డగా ఇప్పుడు నీకు ఒక రూపాయి కూడా ఇవ్వలేనందుకు బాధగా ఉంది. కానీ నీ కూతురు పెళ్ళికి మాత్రం తప్పకుండా వస్తాను అని చెప్పాడు. అలా అన్న మాట ప్రకారం తండ్రి అన్నలు వెటకారం చేస్తున్న మంచన్న గోపన్న కూతురి పెళ్ళికి పులిదండి గ్రామం వెళ్ళాడు. ఆ సమయంలో గోపన్న అరెకరం పొలాన్ని సాగు చేస్తున్న పొరుగు రైతు అకస్మాత్తుగా కాలం చేశాడు. పెళ్లి సందర్భంలో అతడు కట్నానికి సరిపడా డబ్బులు ఇవ్వాల్సి వచ్చింది. తన ఇంట్లో శుభకార్యం కోసం విచారంలో మునిగి ఉన్న పొరుగు రైతు కుటుంబం వాళ్ళు డబ్బు అడగకూడదనుకున్నాడు గోపన్న. అయితే మగపెళ్లి వారు సరిగ్గా పెళ్లిపీటల మీద ఇవ్వాల్సిన కట్నం డబ్బు ఇవ్వకపోతే పట్టుబట్టారు. గోపన్న ఏమీ చేయలేక మంచన్నను చూసి, నా పరిస్థితి మీకు తెలియంది కాదు. కొండాపురం భూస్వామి గారి అబ్బాయి పెళ్ళికి వచ్చాడని చెప్ నచ్చ చెప్పండి అని కోరాడు. మంచన్న పెళ్లి కొడుకు తండ్రి పరిస్థితి వివరించాడు. అయినా అతడు తన పట్టుదల వదలక ఆ చనిపో చనిపోయిన పొరుగు రైతు లోగడే డబ్బు డబ్బు ఇచ్చేసాడేమో ఎవరికి తెలుసు, ఒక పని చేయండి, అరెకరం పొలం పెళ్లి కొడుకు పేరు మీద రాసివ్వండి, లేదా ఈ పెళ్లి జరగదు అనేశారు. గోపన్న పెళ్లి కొడుకు పేర అరెకరం రాయడానికి సిద్ధపడ్డాడు. కానీ అతడి కూతురు సుభాషిణి మాత్రం అందుకు ఒప్పుకోలేదు. కాబోయే వియ్యంకుడి మాట నమ్మకం లేని సంబంధం నాకొద్దు, వాళ్ళు వట్టి డబ్బు మనుషులు అనేసింది చిరాకు పడుతూ. ఈ మాటలకు మగపెళ్లి వారి ఆగ్రహం తెప్పించాయి. ఆడదానికి ఇంత అహంకారం పనికిరాదు, కానీ కట్నం లేకుండా తాళికట్టేవాడిని చేసుకో అని రకరకాలుగా మాట్లాడుతూ పెళ్లి పందిరిలోనే వెళ్ళిపోయారు. పెళ్లివారు వెళ్ళిపోతుంటే దిగులుగా కూర్చున్నాడు గోపన్న. అప్పుడు మంచన్న, నాకు చిన్నప్పటి నుంచి మనుషులు మంచితనం తప్ప ఉన్నవాడు లేనివాడు అన్న తేడాలు తెలియవు. నీ కూతురు సుభాషిణిని చిన్నప్పటి నుంచి నేను ఎరుగుదును. ఆమె స్వభావం నాకు నచ్చింది. నీకు అభ్యంతరం లేకపోతే అదే ముహూర్తానికి నేను ఆ కష్టాలకు సిద్ధపడి మీ అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను అన్నాడు. గోపన్న మంచన్న తండ్రి రామయ్య పెద్ద ఆస్తిపరుడని తెలుసు కనుక ఇందుకు ఒప్పుకోలేదు. కానీ మంచన్న అతనితో, పీటల మీద పెళ్లి ఆగిపోతే నీ కూతురిని చేసుకునేందుకు ఎవరూ ముందుకు రారు. నా కుటుంబం వాళ్ళకు నేను నప నచ్చజెప్పుకుంటాను. ఈ పెళ్లిని కాదనుకో అని బలవంత పెట్టాడు. ఆ విధంగా అనుకున్న ముహూర్తానికి గోపన్న కూతురు సుభాషిణితో మంచన్నకు పెళ్లి జరిగింది. భార్యను తీసుకుని ఇంటికి వచ్చిన మంచన్న మీద అతని తండ్రి, అన్నలు మండిపడ్డారు. బాగా ఆలోచించిన మీదట మర్నాడు రామయ్య మంచన్నతో, కన్న కొడుకు కాబట్టి నీకు కొంత డబ్బు ఇస్తాను. నేను ఈ ఊళ్ళో తలెత్తుకుని తిరగాలంటే నీ భార్యను తీసుకొని ఎటన్నా వెళ్ళిపో అన్నాడు. మంచన్న తండ్రి ఇచ్చిన డబ్బు తీసుకొని పులిదండి గ్రామానికి వెళ్ళాడు. అక్కడ కొంత పొలం కౌలుకు తీసుకొని ఆ డబ్బు పెట్టుబడిగా వ్యవసాయం ప్రారంభించాడు. నాలుగైదేళ్లు గడిచేసరికి సొంతంగా కొంత పొలం కొన్నాడు. అవసర సమయంలో గ్రామస్తులు మంచి సలహాలు ఇస్తూ పరోపకారి అన్న పేరు కూడా గడించాడు. ఇలా ఉండగా ఒక వర్ష ఋతువులో ఉప్పెన వచ్చి సముద్రం పొంగి దాదాపు చుట్టుపక్కల చాలా గ్రామాలు పంట పొలాలు ఉప్పు నీటిమయం అయ్యాయి. కొండాపురం సముద్ర సమీప గ్రామం. పొలాలన్నీ సముద్రంలో నీరు చేరడంతో పనికి రాకుండా పోయాయి. దాంతో గ్రామంలో పెద్ద రైతు రామయ్యకు అతడి పాలేళ్లకు తేడా లేకుండా పోయింది. అందరూ తమ తమ కుటుంబాలతో ఉప్పెన ప్రాంతానికి దూరంగా తరలిపోయారు. ఇది విన్న మంచన్న పులిదండి గ్రామ గ్రామస్తులు నిరాశ్రయులైన వారికి తమ గ్రామంలో ఆశ్రయం కల్పించి తమకు చేతనైనంత సాయం చేయసాగారు. ఆ సమయంలో మంచన్నకు తన తండ్రి, అన్నలు కూడా గ్రామం విడిచి ఎక్కడికో బయలుదేరినట్టు తెలిసింది. వెంటనే అతడు, భార్య, మామ మామ గోపన్నను వెంటబెట్టుకుని బయలుదేరారు. వాళ్లకు గ్రామ పొలిమేరల్లో కట్టుబట్టలతో కొండంత దిగులు దిక్కులు చూస్తున్న వస్తున్న రామయ్య, అతని ఇద్దరు కొడుకులు కనిపించారు. రామయ్య తన కొడుకును, కోడలను చూసి దుఃఖంలో కంటతడి పెట్టుకున్నాడు. మంచన్న తండ్రి చేతులు పట్టుకుని, ఇప్పుడు విచారపడవలసింది ఏమీ లేదు. కలిమిలేములు కవటి కుండలు. ఇప్పుడు ఉప్పు నీటితో చౌడు పట్టిన మన పంట పొలాలు తిరిగి బాగుపడడానికి నాలుగైదేళ్లు పడుతుంది. అప్పటి వరకు మనందరం ఇక్కడే ఉండి వ్యవసాయం చేసుకుందాం. మనలో ఎవరూ యజమానులు కాదు, పాలేర్లు కాదు అన్నాడు. తాము కోరేది అదే అన్నట్టు మంచన్న, భార్య, గోపన్నలు తల వంచి రామయ్యకు నమస్కరించారు. మంచన్న మంచితనం చూసిన రామయ్యతో పాటు అతడి కొడుకులిద్దరూ చాలా సంతోషించారు. ఆ క్షణంలో వాళ్ళలో ఉన్న స్వార్థం, పేదల పట్ల గల చులకన భావన నశించాయి. మంచన్న, గోపన్నల సాయంతో కొత్త జీవితం ప్రారంభించారు.